ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రిక. వివిక్తస్థ అంతటా నిండి ఉండకుండా ఎక్కడా దొరకనట్లు ఒంటరిగా ఉండేది. నిర్జన ప్రదేశాన్ని వివక్తస్థమని నామము. నామార్థము నిర్జన ఆకాశంలో వ్యాపించి ఉన్న శక్తియే వివిక్తస్థ. శ్రీమాత ఒంటరిగా ప్ర ప్రకాశిస్తున్న నేను రూపంలో దర్శనమిచ్చే అమ్మవారి నామము వివిక్తస్థ. సృష్టికి పూర్వము సృష్టి స్వరూపిణిలో ఉన్న స్థితిని వివక్తస్థ అంటారు. ఎన్ని రకములుగా ఉన్నా తన ప్రత్యేకతను పోగొట్టుకోని విధంగా ఉండేది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. వీరమాత శ్రీ విద్యలో పరిపక్వ స్థితికి వచ్చిన వారికి తల్లి, త్రిమూర్తులకు దిక్పాలకులకు తల్లి. శ్రీ విద్య దీక్షాపరులను త్రిమూర్తులు దిక్పాలకులు వీరికి కేటాయించిన పనులు చేయటంలో తిరుగులేని వారు. వీరినే వీరులు అంటారు. ఈ వీరులకు జనని కాబట్టి వీరమాత అయినది. నిర్జన ప్రదేశాలలో ఏకాంతంగా పరమ నైష్ఠికులు సన్యాసులు ఆమెను ధ్యానిస్తారు. ఇలాంటి వీరులచే పూజింపబడు శ్రీమాత వీరమాత. కారణరహితంగా ధర్మము ఆచరిస్తున్న వారికి ఆమె తల్లి. వియత్ప్రసు ఆకాశమును ప్రసవించి ఇచ్చునది, అంటే ఆకాశము పుట్టటానికి కారణమైనది. ఆమె నుంచి ఆకాశము జనించినది. విజత్ అనగా ఆకాశము, ఆకాశమును ప్రసవించినది. కావున ఆమెకు వియత్ప్రసుహు అని పేరు. అంటే ఆత్మ నుంచి ఏమీ లేనట్లుగా ఉండే ఆకాశము పుడితే ఆకాశము నుండి అన్నీ ఉన్నట్లు ఉండే సృష్టి ఏర్పడింది. పిండాండంలో ఆత్మ బ్రహ్మాండంలో పరమాత్మ స్వరూపిణి పరమేశ్వరి కాబట్టి రెండు రూపాలు వియత్ప్రసుహు అంటారు.
మనకు నిద్రలో నుంచి మెలకువ వచ్చినట్లు అమ్మవారిలో నుండి ఆకాశము పుడుతుంది. ఈ స్థితిలోని అమ్మవారినే అదితి అని పురాణాలలో అంటారు. ముకుంద ముకుందుని రూపము కలిగి ఉండునది. సృష్టి లీనమై ఉన్నప్పుడు ఉండే స్థితిని పరబ్రహ్మగాను, సృష్టి బయటపడినప్పుడు నామరూపాత్మక సృష్టి స్వరూపిణినే ముకుంది అంటారు. ముకుందునిలాగే ముక్తినిస్తుంది. సృష్టి స్వరూపిణి పోషకత్వాన్ని నిర్వహించే శ్రీమాతను ముకుంద అంటారు. ముక్తి నిలయ ముక్తికి నిలమ నిలయమైనది. ముక్తలలో నాలుగు రకములు: సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్యాలు. ఈ నాలుగింటిలో ఏ రకమైన ముక్తినైనా పరమేశ్వరి ప్రసాదించగలదు. ఈ నాలుగు రకాల ధ్యేయాల ద్వారా శ్రీమాత ప్రసన్నమై ఆ ఆ ధ్యేయ స్థితిని కల్గజేస్తుంది. ముక్త స్థితి మోక్షము మోక్ష జీవులకు నిలయమైనది. కావున ఆమె ముక్తి నిలయ. ముక్తి అనగా అద్వైత స్థితి. మూల విగ్రహ రూపిణి. ఈ సమస్త విశ్వానికి మూల కారణం పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మకు సగుణ రూపమే మూల విగ్రహ రూపిణి. సృష్టిలో వివిధ రూపాలు తయారు చేయటానికి అవసరమైన ఆకాశాది పంచభూతాలను వినియోగించేది మూల విగ్రహ రూపిణి. ఏ రకమైన విగ్రహాన్ని తయారు చేయటానికైనా ప్రామాణికంగా ఉండే అచ్చుల రూపము అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. భావజ్ఞ భావములు తెలుసుకొనున్నది. ఇతరుల మనసులలోని భావములు తెలుసుకొనున్నది. ఉండుట, పుట్టుట, పెరుగుట, వృద్ధి చెందుట, క్షీణించుట, చచ్చుట అను ఆరు లక్షణములు భావలక్షణములు. ప్రతి దేహదారికి ఈ ఆరు లక్షణములు తప్పవు. ఇవన్నీ అతనికి పూర్వకర్మల వలన సంక్రమిస్తాయి. అనగా ఈ భావములన్నింటికీ కారణమైనది కర్మ. అందుకే ప్రతి జీవిని కర్మ భావములను ఎరిగినది. కావున ఆమెను భావజ్ఞ అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. భవరోగగ్ని జనన మరణ చక్ర భ్రమణ సంసారమనడి క్లేశములను వ్యాధులను పోగొట్టునది. దేహానికి సంబంధించిన వాటిని రోగాలని, మనస్సుకు సంబంధించిన వాటిని భవరోగాలని అంటారు. అంటే దేహానికి వచ్చే రోగాలు కాళ్ళు నొప్పులు, తలనొప్పి, అజీర్ణం ఇవన్నీ మందులు వాడితే తగ్గుతాయి. మనస్సుకు సంబంధించిన భవరోగాలు అసూయ, ద్వేషం, అనుమానం, గర్వం, మిడిసిపాటు మొదలగునవి ఇవన్నీ అజ్ఞానం వలన వచ్చేవి. ఇవి మందుల వలన తగ్గవు. ఇటువంటి భవరోగాలకు శ్రీమాత అనుగ్రహమే మందు. భవమనగా పుట్టుక. ప్రతి జీవికి పుట్టుకే మహావ్యాధి. పుట్టిన ప్రతి జీవి మృతి చెందక తప్పదు. అనగా జన్మలేనిచో మృత్యు ఉండదు. పరమేశ్వరుని ఆశ్రయించిన విద్యావంతునికి ఈ పుట్టుకను వ్యాధిని నశింపజేయునది భవరోగగ్ని. భవచక్ర ప్రవర్తిని భావామయమైన మహాశక్తి చేత సంసార చక్రమును ప్రవర్తింపజేయునది శ్రీమాత. ఒక్కసారి భావన చేసి వదిలిపెడితే ఈ భవచక్రము దానంతట అదే తిరుగుతూ ఉంటుంది. జీవ వ్యవస్థకే కాకుండా సృష్టిలోని సుగుణములకు, కాలములకు, మాసములకు, కల్పములకు, బ్రహ్మాండములకు పరమార్థము జీవపరంగా జనన మరణ చక్రాలకు నిరంతర చక్ర భ్రమణాన్ని ప్రవర్తింపజేసే శ్రీమాత పేరు భవచక్రవర్తిని. భవుడు అంటే శివుడు కాబట్టి ఈ శివచక్రము శక్తి చక్రము. ఈ రెండింటి సమన్వయమే శ్రీచక్రము. భవచక్రముతో కూడిన ఈ చక్రమును ప్రవర్తింపజేస్తుంది కాబట్టి శ్రీమాతను భవచక్రవర్తిని అంటారు. శ్రీమాత్రే నమః.